అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చారు మన ఏపీ cm Chandra Babu Naidu గారు. ఇక ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ప్రకటించినటువంటి సూపర్ సిక్స్ పథకాలలో మహిళలందరికీ కూడా ప్రతి నెల కులం మతంతో సంబంధం లేకుండా మనకు పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి కింద మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఎటకేలకు ప్రతి నెల కూడా ఈ పదిహేను వందల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇక ఈ పదిహేను వందల రూపాయలు విడుదల కావాలంటే ప్రతి మహిళ తప్పకుండా ఈ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ కార్డు అనేది ఎవరైతే కలిగి ఉంటారో వారికి మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తారు. ఇక ఏ కార్డు కలిగి ఉండాలి, అలాగే ఏ వయసు నుంచి ఏ వయసు వారికి ఇస్తున్నారు, పింఛన్ ఇచ్చే వాళ్ళకు ఇస్తారా ఇవ్వరా, అంతేకాకుండా మనకు ఈ పథకానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి, అర్హతలేంటి, ఏ ఏ పత్రాలు కావాలి అనే పూర్తి వివరాలు మీకు అందరికీ కూడా ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారనేది కూడా తెలియజేస్తాను. మీరు అప్పటికప్పుడు ఈ పథకం గురించి తెలుసుకుని మీరు పత్రాలు రెడీ చేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది. ముందుగానే వీడియో చూడండి, ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకుని ఉండండి. ప్రభుత్వం అప్లై చేసుకోమని అవకాశం ఇచ్చిన వెంటనే కూడా వెంటనే మీరు ఇవన్నీ కూడా తీసుకెళ్ళి అందరికంటే ముందే మీరు చేసుకోవచ్చు. కాబట్టి వీడియోను చివరి వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, స్క్రీన్ పైన చూపిస్తున్నా కదా లైక్ బటన్, వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అంతేకాకుండా వీడియోను షేర్ చేయండి. బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే వాట్సాప్, ఫేస్బుక్ చూపిస్తుంది. వాట్సాప్ ద్వారా మీ బంధువులందరికీ కూడా లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అంతేకాకుండా ఇంకా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొత్త పథకాలు ఎప్పుడు అమలు అవుతాయనేది అందరికంటే ముందుగానే మీకు నేను అందించడం జరుగుతుంది. అది కూడా జెన్యూన్ ఇన్ఫర్మేషను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. దయచేసి వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలపు వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఎన్నికల హామీలో ఆయన ఏదైతే హామీ ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాలలో మినీ మేనిఫెస్టోలో తప్పకుండా ప్రతి మహిళకు కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ పదిహేను వందల రూపాయల పథకానికి ఎవరు అర్హులు, ఎవరు అర్హులు కాదని చూస్తే ముందుగా మన ఏపీలో ఉన్నటువంటి పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఆడవాళ్ళు ఈ పథకానికి అర్హులండి. ఇక వయసు వయసుతో మాత్రమే పని, మనకు ఎంతమంది ఉన్నా కూడా ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మనకు ఏ అర్హతలు ఉండాలనేది చూస్తే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఏ కులమైనా పర్వాలేదు, పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసుతో పాటు మనకు తప్పనిసరిగా ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఈ యొక్క ఆధార్ కార్డు అనేది ఉంటేనే మీకు తప్పకుండా ఈ ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలనైతే ఇస్తారు. కాబట్టి ప్రతి మహిళ కూడా ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి. ఆధార్ కార్డులో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు తప్పకుండా వయసు కలిగిన వారికి మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి కింద ప్రతి నెల పదిహేను వందల రూపాయలను ఇవ్వడం జరుగుతుంది. ఇక ఎవరెవరికి ఏ ఏ క్యాస్ట్ల వారికి ఇస్తారనేది చూస్తే క్యాస్ట్లతో పని లేదు. మనకి ఇక్కడ చెప్పారు ముందుగానే, ఏ కులం వారైనా కూడా మనకి ఈ మహాశక్తి పథకంలో ఆడబిడ్డ నిధి కింద ఈ పదిహేను వందల రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. క్యాస్ట్తో సంబంధం లేదు. ఇక ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలని చాలామంది అడిగారు. ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలంటే మీరందరూ కూడా గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు. ప్రస్తుతానికైతే ఇంకా అవకాశం అయితే ఇవ్వలేదు అప్లై చేసుకోవడానికి, కాబట్టి మనకు సమయం పడుతుంది. తప్పకుండా అవకాశం అయితే ఇస్తారు. ఒక అప్లికేషన్ అనేది విడుదల చేసి మీరు ఈ పత్రాలన్నీ కూడా మీ యొక్క ration card, Aadhaar card, bank account ఈ మూడు కూడా మీరు మీ వద్ద ఉంచుకొని మీరు కనుక ఇవి తీసుకుని వెళ్ళి మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దరఖాస్తు చేసుకున్న తర్వాత మీ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు ఈ ఆడబిడ్డ నిధి కింద ఈ పదిహేను వందల రూపాయలను ప్రతి నెల కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక దీంతో పాటు చాలామంది ఏంటంటే మేము పింఛన్ తీసుకుంటున్నామండి, మాకు పింఛన్ తీసుకునే వాళ్ళకు ఈ ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందలు ఇస్తారా అని అడుగుతూ ఉన్నారు. ఇక పింఛన్ తీసుకునే వారికి ఈ పథకం వర్తించదండి. ఎందుకంటే ఆల్రెడీ మీకు పింఛన్ వస్తుంది కాబట్టి చాలామంది మధ్య వయసులోనే పింఛన్ వస్తూ ఉంటుంది. వితంతువులుగా ఉండడం వల్ల లేకపోతే ఒంటరి మహిళలుగా ఉండడం వల్ల వారికి పింఛన్ అనేది ఇస్తూ ఉంటారు. ఇక కాబట్టి మీకు అందరికీ కూడా ఈ పథకానికి అర్హత కాదు. మీకైతే ఈ పథకానికి మీరు దరఖాస్తు చేసుకోకూడదు. మీరు దరఖాస్తు చేసుకున్నా కూడా ఈ పథకం యొక్క డబ్బులు అనేది మీకు అందదు అనేసి కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. కాబట్టి ఆధార్ కార్డు అనేది ప్రామాణికంగా తీసుకుంటారండి. ఎందుకంటే వయసుతో పని ఉంది కాబట్టి ఇక్కడ పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు అన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆధార్ కార్డులో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు ఉండాలి. అరవై సంవత్సరాలు ఉన్నా కూడా మీకు ఈ పథకం అనేది వర్తించదని మరొకసారి స్పష్టం చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అంతేకాకుండా ప్రతి మహిళ కూడా బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. మీరు ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు ఈ ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలు అయితే విడుదలవ్వడం జరుగుతుంది, జమ కావడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా గమనించి ఈ పత్రాలన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకుంటేనే మీకు ప్రభుత్వం అయితే ఈ వారంలోనో వచ్చే వారంలోనో అవకాశం ఇవ్వబోతుంది. ఇప్పటికే మన ఏపీ cm Chandra Babu Naidu గారు ఈ పథకాలపైన ఆయన ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఇచ్చారో మినీ మేనిఫెస్టో, ఈ మేనిఫెస్టోను అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇక మహిళలకు కూడా ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇక మొన్న మన మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు మాట్లాడుతూ కూడా ఆయన త్వరలోనే మనకు వివరాలన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నాం. ఎందుకంటే పక్క రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణలో ఇబ్బందులు పడ్డట్టు ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఇబ్బంది పడకూడదు, మేమన్నీ కూడా కసరత్తులు చేసి ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలవుతుంది. ఇక దీంతో పాటు ప్రతి నెల కూడా మహాశక్తి పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి కింద పదిహేను వందల రూపాయలను ప్రతి మహిళకు కూడా అర్హత ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ డబ్బులు అయితే వేస్తామని కూడా cm Chandra Babu Naidu గారు అయితే తెలియజేశారు. ఈ పత్రాలన్నీ కూడా రెడీగా పెట్టుకొని మీరు రెడీగా ఉంటే మీకు ఈ పథకం దరఖాస్తు చేసినప్పుడు మరొక అప్డేట్తో మీ ముందుకు వస్తాను. దయచేసి మీరందరూ కూడా తప్పకుండా మన వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో మిస్ అవ్వకుండా ఉచితంగా తెలుసుకోవడం జరుగుతుంది. అందరికంటే ముందుగానే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం తెస్తూనే ఉంటాను. ఎప్పటికప్పుడు జెన్యూన్ న్యూస్ అయితే మీ ముందుకు వస్తూ ఉంటుంది. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి సపోర్ట్ చేయండి.